ఎడతెరిపి లేని వర్షాల కారణంగా పంట పొలాలు నేట మునిగాయి. ఫెన్గల్ తుఫానుతో కూలీలకు పనులు కరువయ్యాయి. కారాకొల్లు వాగుల్లో నీటి ప్రవాహం ఉధృతి కారణంగా పలు గ్రామాలకు రాకపోకలు స్తంభించాయి. ఫెంగల్ తుఫాను ప్రభావంతో గత 2 రోజులుగా కురుస్తున్న వర్షానికి తొట్టంబేడు మండలంలోని వాగులు, వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. లోతట్టు ప్రాంతాలు సహా పలు దళిత, గిరిజన వాడలు, రోడ్లు ఎక్కడ చూసినా వర్షపు నీటితో నిండిపోయింది. నీటి ప్రవాహం వల్ల పంట పొలాలు చెరువులను తలపిస్తున్నాయి. తొట్టంబేడు మండలంలో నవంబర్ సాధారణ వర్షపాతం 291.8 మిల్లీమీటర్లు ఉండగా బుధవారం సాయంత్రం 3 గంటల వరకు 63.6 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక శనివారం శ్రీకాళహస్తిలో 40.2 మిల్లీమీటర్లు, ఏర్పేడులో 48.8 మిల్లీమీటర్లు, కేవీబీపురంలో 49.6 మిల్లీమీటర్లు, బుచ్చినాయుడు కండ్రిగలో 49.8 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. 2 రోజుల పాటు కురిసిన వర్షాలకు గ్రామాల్లో ప్రజల జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. చిట్టత్తూరు చెరువు ప్రమాద స్థాయిలో నిండి ఉంది. ఇక బోనుపల్లికి వెళ్లే మార్గంలో ఉన్న ఏరు పొంగి ప్రవహించడంతో బోనుపల్లి, కంచనపల్లి, అంజూరు, శ్రీకృష్ణాపురం గ్రామాలకు రాకపోకలు స్తంభించాయి. ఎగువ ప్రాంతాల నుంచి వచ్చే నీరు కాళంగి ఏరులో ఎక్కువ కావడంతో పవనవారి కండ్రిగ నుంచి శ్రీకాళహస్తికి వచ్చే బస్సు చిట్టత్తూరు వాగు వద్ద నీటి ప్రవాహం ఎక్కువగా ఉండడంతో నిలిచిపోయింది. ఇక కారాకుల్లు గ్రామానికి వెళ్లే సమీపంలో ఉన్న వాగు పొంగడంతో దొంగలముడూరు, కారాకుల్లు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఇక చిట్టత్తూరు నుంచి రామలింగాపురానికి వెళ్లే మార్గం వర్షపు నీటితో కొట్టుకుపోవడంతో ఈ మార్గంలో కూడా రాకపోకలు లేవు. ఇక మండలంలోని చిట్టత్తూరు పంచాయతీ గణపతి ఎస్టీ కాలనీ వాసులకు, పొయ్య పంచాయతీ రామానాయుడు ఎస్టీ కాలనీలో నివాసం ఉంటున్న వారికి tahsildar Madhusudan Rao, senior assistant Narayana, SI Eswaraiah, వీఆర్డీలు విస్తృతంగా వర్షాన్ని సైతం లెక్క చేయకుండా 6 గ్రామాలు దళితవాడల్లో పర్యటించి వారికి భోజన సదుపాయాలు కల్పించారు.